Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? పసిడి ప్రియులకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఈరోజు బంగారంతో పాటు వెండి కూడా భారీగా దిగొచ్చింది. అలాగే ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. ముఖ్యమైన అంతర్జాతీయ మూల్యం మార్కెట్ మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్. 22 క్యారెట్ల బంగారం సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 54,520 రూపాయలు అవుతుంది. 8 గ్రాముల మీద 360 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 10 గ్రాములు చూసుకుంటే కనుక 68,150 రూపాయలు అవుతుంది. 10 గ్రాముల మీద 450 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. అలాగే 24 క్యారెట్ల బంగారం సుఖమైన బిస్కెట్ రూపంలో 10 గ్రాములు చూసుకుంటే కనుక 74,350 రూపాయలు అవుతుంది. 10 గ్రాముల మీద 490 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. 8 గ్రాములు చూసుకుంటే కనుక 59,480 రూపాయలు అవుతుంది. 8 గ్రాముల మీద 392 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు భారీగా దిగాయి, ఎంతవరకు ఉన్నాయనేది. అలాగే వెండి ధరలకి వెళ్తే కనుక కేజీ వెండి వచ్చి 97,350 రూపాయలు అవుతుంది. ఏకంగా కేజీ వెండి మీద 1400 అయితే తగ్గింపు ధర చేసుకునింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయనేది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసుకోండి.